ఈ ఫోను కలుస్తలేదు. వాళ్ళు చేస్తే, మామూలు చేస్తే ఇప్పుడు చేయి, బయట చూస్తారు.
ఇగో ఇట్లా చేపిస్తున్నాం ఇక పేద వాసనకు. ఆ?
గ్రామ పంచాయతీ చెప్తే వాళ్ళకి అదే చెప్తున్నారు కదా, అరే ఎలక్షన్ కూడా అదే అని చెప్తున్నారు. సంబంధిత అధికారులు ఎవరైనా కనుక సీరియస్ యాక్షన్ తీసుకుంటే మాకు కొంచెం బాగుంటుంది. మా ప్లాట్ మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి, అలా పోలేకపోతున్నాం మేము, కనీసం నిలబడలేకపోతున్నాం ఇక్కడ. అంత ఘోరంగా స్మెల్ కూడా వస్తుంది ఇక్కడ. అక్కడ పక్కనే కెమికల్ ల్యాబ్లో అన్ని క్లీన్ చేసిన వాటర్ కూడా ఇందులోకే వస్తున్నాయి మాకు. ఇక్కడ వదిలేసిపోయారు ఇక్కడ అంతే. ఇక్కడ మేము పొక్క కొడదాం, క్లోజ్ చేద్దామంటే గొడవ పెడుతున్నారు. అంటే మా పరిస్థితి ఏంటి? ఇట్లా వదిలిపెట్టుకోమంటారు లేకపోతే గ్రామ పంచాయతీకి వదిలేసుకోమంటారు మమ్మల్ని? మా పరిస్థితి ఏంటంటే కనీసం దీనికి సంబంధించిన అధికారులు ఎవరైనా కానీ కొంచెం యాక్షన్ తీసుకొని సీరియస్గా దీనికి ఏదో పరిష్కారం చూపించాలి మాకు.
అయితే ఇప్పుడు పర్మనెంట్ సొల్యూషన్ అనేది మనం ఇప్పుడు డిసిజన్ తీసుకోవడానికి లేదు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది. ఆఫ్టర్ ఎలక్షన్ గ్రామ సభలు పెట్టి గ్రామస్తులందరి సమక్షంలో గ్రామ సభ ఎలా తీర్మానం చేస్తే అలా మేము పనిచేయడానికి చేస్తామని చెప్పి.